తుఫాను ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో రైతులను తీవ్ర ఇబ్బందులు గురిచేస్తుంది. నోటి కాడికందినటువంటి వరి ధాన్యం వర్షార్పణం కావడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వమే తమను ఆదుకోవాలని, లేకుంటే తమకు ఆత్మహత్యలే శరణ్యమని అంటున్న రైతులతో మా నిజామాబాద్ ప్రతినిధి Anand Paul face to face.
Nizamabad జిల్లా రైతులను కలవరానికి గురి చేస్తోంది. అయితే ఆశించిన స్థాయిలో కూడా ఈసారి భారీగానే వర్షాలు కురిశాయి. అయినప్పటికీ రైతన్నలు హర్షం వ్యక్తం చేశారు. కానీ మొండా తుఫాను కారణంగా తాము తీవ్రంగా నష్టపోతున్నామని చెప్పేసి వరి రైతులు అంటా ఉన్నారు. మనం ప్రస్తుతం చూసినట్లే ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా రైతన్నల పరిస్థితి మటుకు అగమ్య గోచరంగా మారిందని కూడా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అయితే నిజామాబాద్ జిల్లాలో 704 ధాన్యం కొనుగోలు కేంద్రాల ద్వారా ధాన్యం సేకరణకు అధికారులు అయితే ఏర్పాట్లు చేశారు. 253 కేంద్రాలు ఐకేపీ ద్వారా, 447 కేంద్రాలను పిఎస్సిఎస్ల ద్వారా, 40 కొనుగోలు కేంద్రాలు మోప్మా ద్వారా ఏర్పాటు చేశారు. ఇప్పటికే 354 సెంటర్ల ద్వారా 1,15,000 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేశారు. అయినా ఇంకా రోడ్లపై కొంత మేరకు ధాన్యం రోడ్లపై ధాన్యం కొనుగోళ్లకు ప్రధానంగా అడ్డంకిగా తేమ శాతం నిబంధన రైతులను ఇబ్బందులకు గురి చేస్తోంది. 10 రోజులుగా వాతావరణం పూర్తిగా మేఘావృతం కావడంతో ధాన్యం సరిగా ఆరడం లేదు. దీంతో 17% కంటే ఎక్కువగా ఉన్న ధాన్యాన్ని కొనుగోలు చేయడం లేదు అధికారులు. 390 ఎకరాల్లో 3.90 ఎకరాల్లో ఉన్న 48,000 ఎకరాల్లో దొడ్డు ధాన్యం వేశారు. రికార్డు స్థాయిలో 8 లక్షల మెట్రిక్ టన్నులకు పైగా ధాన్యం వస్తుందని అధికారులు అంచనా వేసి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశారు. అయితే తుఫాను జల్లు రైతులను అధికారులను భయాందోళనకు గురి చేస్తూ ఉన్నాయి. ప్రభుత్వ శాఖల మధ్య సమన్వయ లోపం కారణంగానే ఈ ప్రధాన అడ్డంగా మారిందని చెప్పవచ్చు. ఐకేపీ పిఎస్సిఎస్ల మధ్య అధికారుల లోపం కారణంగా రైతులకు మటుకు శాపంగా మారుతోంది. ఉమ్మడి జిల్లాలో చూసినట్లయితే రైతుల పరిస్థితి ఏ విధంగా ఉందో మనం చూడొచ్చు. కొన్ని ప్రాంతాల్లో అయితే రైతులు చేతికి అందిన వరి ధాన్యం రోడ్ల పాలు కావడంతో తాము ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే మనతో పాటు కొందరు వరి రైతులు ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇప్పుడు మీకు వర్షం కారణంగా అయితే వరి ధాన్యం తడిసిపోయింది కదా, మీరు ప్రభుత్వాన్ని ఏమంటారు?
ఏదో కొద్దిగా సాయం చేయాలా. ఇప్పుడు మాకు 17% ఉంటేనే సొసైటీ వాళ్ళు తీసుకుంటామంటారు. ఇవి తడిసినాయి, ఎట్లన్నా కానీ ఇవి తీసుకెళ్ళాలా, ఇవి రావు, ఇక పచ్చిగా అయిపోయినాయి, మొత్తం తడిచిపోయినాయి, ఖచ్చితంగా తీసుకెళ్లాలని సీఎం రేవంత్ రెడ్డి గారిని కోరుచున్నాము. ఆ తర్వాత ఆ సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ కలెక్టర్లకు ఇట్లా ఫిర్యాదు చేసి, ఎమ్మెల్యేలకు ఇట్లా ఫిర్యాదు చేసి కొద్దిగా చూసుకొని ఈ పచ్చిధాన్యాన్ని సుఖ అది 20% వస్తుండొచ్చు, దాని సుఖ లేవటలా అని విజ్ఞప్తి చేస్తున్నాము. రేపు ఇవాళ రేపు ఇట్లా వర్షాలు బాగా ఉన్నాయనుకో మేము భరించలేకపోతాం. ఎక్కడ ఎవరు చచ్చిపోతారా ఉంటారా అది భగవంతుడికి గుర్తు. కానీ మీరు ప్రభుత్వం అందుబాటులో ఉండాలని మనవి చేస్తున్నాము. ముందు రేవంత్ రెడ్డి అక్కడికి వెళ్ళి పిలుపు కలెక్టర్లకు ఇస్తే కలెక్టర్లు వచ్చి ఇక్కడ మాకు ఏదైనా ఒక సాయం చేయాలని, ఈ పచ్చి వడ్లని ఎక్కడికి వెళ్ళి కొనాలని బాగా విజ్ఞప్తి చేసి వాళ్ళకి లేని లేని దండలు పెడుతున్నాము, లేని లేని కోరుచున్నామండి మా మనవి.
మరొకరు ఉన్నారు రైతులు, వాళ్ళతో కూడా. ప్రస్తుతం అయితే వర్షాలు కురుస్తూ ఉన్నాయి, తుఫాన్ వచ్చింది కదా, అయితే పరిస్థితి మీ గ్రామాల్లో ఏ విధంగా ఉంది వరి పరిస్థితి?
వచ్చింది. ఏం వర్షం ఇప్పుడు 50% పోలేవు, 40% పోలేవు, అన్ని కోసిన అన్ని రకాల రోడ్ల పండి ఉన్నాయి, నానిపోయినాయి.
ఈ 2 రోజులు అయిన తర్వాత అయితే ఈ అడ్డు చేతికి రావు. ఇట్లనే ఇబ్బంది అయితే లాస్ అయిపోతారు. కొంతమంది చనిపోతారు, ఉల్లి పెట్టుకుని చనిపోతారు. పెట్టుబడి పెట్టి అన్నీ పెట్టి మందులు కొట్టి అన్నీ చేసి ఇప్పుడు కోసినాక కుప్ప కోసినాక ఇది అయింది.
మరొకరు ఉన్నారు, మాట్లాడదాం. ప్రస్తుతం అయితే గ్రామాలలో మటుకు మీ రైతుల పరిస్థితి అధ్వానంగా ఉంది. మీరు ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తూ ఉన్నారు?
మాది కంజర్ గ్రామం, మోపాల సొసైటీ. మోపాల సొసైటీ. ఇక్కడ ఈ మొంత తుఫాన్ ఏదైతే వచ్చిందో దాని వలన మాకు పండించిన పంట ఏదైతే రోడ్డుకు వచ్చిందో అది మొత్తం తడిసి ధాన్యము మొత్తం ముద్దయింది. దీన్ని ప్రభుత్వానికి మేము కోరేది ఏంటంటే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సార్కు మా ఈ తడిచిన ధాన్యాన్ని ఇంతకుముందు 17% ఏదైతే తేమ శాతం అన్నారో దాన్ని సడలింపు చేసి 20, 22, 23 ఉన్నా కానీ కొనాలని మా యొక్క మనవి. ముఖ్యమంత్రి గారికి ఏంటంటే మన కలెక్టర్ ఆదేశాలు జారీ చేసి దీన్ని తక్షణం రైతులకు ఇది చేసి రైతులను కాపాడుకోవాలని అనుకుంటున్నాను. రైతు ఎట్లున్నదంటే పరిస్థితి ముందు పోతే నుయ్యి వెనుక పోతే గుయ్యి అన్నట్లు మారింది. ఇప్పుడు అప్పులకు తీసుకొచ్చిన మందులకు వాడకట్టాలి ఈడకట్టాలి ఎక్కడ లేని పరిస్థితులు అగమ్య గోచరంగా మారింది రైతు బతుకు. అకాల రైతు ఎటు లేని పరిస్థితుల్లో ఉన్నాడు. అటువంటప్పుడు రైతులను ఆదుకుంటే మేలు జరుగుతుందని మా యొక్క విజ్ఞప్తి. ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా మేము చెప్పదలుచుకున్నది ముఖ్యంగా ఏంటంటే రైతులకి ఇది ఆదుకోకుంటే రైతుకు ఈ దాన్ని ఏమంటారు ఆరోగ్యం బాగాలేక మనిషి అది హాస్పిటల్ ఎట్లా పాలవుతారో మందులు తాగకుండా తాడేసుకునే గతిగా ఉన్నది పరిస్థితి, రైతు పరిస్థితి. ఇది ఇక్కడ ఉన్న జరుగుతున్న పరిస్థితులు.
రైట్, అయితే పరిస్థితి మటుకు అగమ్య గోచరంగా మారిందని రైతన్నలు అంటా ఉన్నారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చూసినైతే తుఫాను ప్రభావం కారణంగా తాము ఇబ్బందులు పడుతున్నామని అంటున్నారు. అయితే ఇప్పటికైనా సీఎం రేవంత్ రెడ్డి స్పందించి తమకు న్యాయం చేయాలని, అయితే 17% తేమ ఏదో ఉందో ఆ నిబంధనలు సడలించి వెంటనే 22% తేమ ఉన్నా కానీ తీసుకోవాలని, లేకుంటే తమ పరిస్థితి అగమ్యగోచరంగా మారే అవకాశం ఉంది. ఆత్మహత్యలు కూడా తమకు శరణ్యమే అని కూడా అంటా ఉన్నారు. అయితే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మటుకు పరిస్థితి చేదాటిపోయేది. మరో 2 నుంచి 3 రోజులు కనుక భారీ వర్షాలు కురిస్తే మటుకు తమకు ఆత్మహత్యల శరణమని చెప్పేసి కూడా రైతులు అంటా ఉన్నారు. అయితే ప్రభుత్వమే స్పందించి తమకు న్యాయం చేయాలని చెప్పేసి ఇక్కడ ఉన్న జిల్లాలో ఉన్న రైతన్నలు అంటా ఉన్నారు. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. కెమెరామెన్ రవీందర్తో ఆనంద్ పాల్, Mega9, Nizamabad.